గ్రౌండ్లో హుందాగా ప్రవర్తించడం తమకు అలవాటు లేదని ఆస్ట్రేలియా క్రికెటర్లు ఎప్పటికప్పుడు నిరూపిస్తూనే ఉంటారు. అంపైర్కు అతిగా అప్పీల్ చేయడం, ప్రత్యర్థి ఆటగాళ్లను స్లెడ్జింగ్ చేయడం వంటి చర్యలతో వార్తల్లో నిలుస్తూ ఉంటారు. తాజాగా బాక్సింగ్ డే టెస్ట్ చివరి రోజు వికెట్ తీసిన ఉత్సాహంలో ట్రావిస్ హెడ్ చేసిన పని తీవ్ర వివాదాస్పదమైంది. ఓపిక్గా ఆడుతున్న పంత్ను పార్ట్ టైం బౌలర్ అయిన ట్రావిస్ హెడ్ క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. ఆ సంతోషంలో గ్లాస్లో ఫింగర్ పెట్టి తిప్పుతున్నట్లు సంబరాలు చేసుకున్నాడు. అయితే ఈ సంబరాలపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇది అసభ్యకరమైన సైగ అని నెటిజన్లు, మాజీ క్రికెటర్లు మండిపడుతున్నారు. అయితే ఆస్ట్రేలియా క్రికెటర్లు మాత్రం అతని వేళ్లను మంచు మీద ఉంచాలనే ఒక జోక్ను గుర్తు చేశానని చెబుతున్నారు. ఆస్ట్రేలియా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ కూడా ఇదే విషయాన్ని విలేకరుల సమావేశంలో చెప్పుకొచ్చాడు. కానీ భారత ఫ్యాన్స్, మాజీ ఆటగాళ్లు మాత్రం హెడ్ తీరుపై మండిపడుతున్నారు. ఇదో అసభ్యకరమైన ప్రవర్తన అంటూ నవజోత్ సింగ్ సిద్ధు ఎక్స్ వేదికగా ట్రావిస్ హెడ్ పై ఆగ్రహం వ్యక్తం చేశాడు. హెడ్ ప్రవర్తన చాలా అసభ్యకరంగా ఉందన్నాడు. ఇది జెంటిల్మెన్ గేమ్ కు ఏమాత్రం మంచిది కాదని, పిల్లలు, మహిళలు మ్యాచ్ చూస్తూ ఉంటారని, ఇలా ప్రవర్తించడం సరికాదని అన్నాడు. ఇది ఏ ఒక్కరినో అవమానించినట్లు కాదని, నూట యాభై కోట్ల భారత ప్రజలను ఇన్సల్ట్ చేయడమేనని ఫైర్ అయ్యాడు. భవిష్యత్తులో ఇలా మళ్లీ చేయకుండా అతనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ఐసీసీని కోరాడు. ఈ ట్వీట్ను బీసీసీఐ, ఐసీసీలకు సిద్ధు ట్యాగ్ చేశాడు. ఐసీసీ చైర్మన్ గా జైషా ఉన్న నేపథ్యంలో ట్రావిస్ హెడ్ పై కఠిన చర్యలు తీసుకోవాలని ఫ్యాన్స్ కూడా డిమాండ్ చేస్తున్నారు.